Hello friends, welcome to our channel maata muchata. Jabardasth Mohan పెళ్లి చేసుకున్నాడు. Jabardasth Mohan లేడీ గెటప్లో కనిపిస్తూ చాలా స్కిట్స్ వేశాడు. ముఖ్యంగా rocket raghava టీంలో ఆయన అలరించాడు. ఆయన పర్ఫార్మెన్స్కి ఆడియన్స్ కూడా చాలా కనెక్ట్ అయిపోయారని చెప్పాలి. ప్రస్తుతం ఈ కామెడీ షో లేడీ గెటప్స్లో అలరిస్తున్న మోహన్ ఓ ఇంటివాడయ్యాడు. తాజాగా మోహన్ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టాడు. చాలా ఘనంగా జరిగింది. అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఎంతో సింపుల్గా జరిగింది. ఈ పెళ్లి వేడుకలో జబర్దస్త్ నటులు రాకెట్ రాఘవ, అదిరి అభి, గడ్డం నవీన్, అప్పారావు సహా పలువురు కమీడియన్స్ హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను అలాగే వీడియోలను జబర్దస్త్ కమెడియన్ నవీన్ తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో షేర్ చేశారు. ప్రస్తుతం కమెడియన్ మోహన్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే Jabardasth Mohan పెళ్లి చేసుకున్న అమ్మాయి గురించి ఎలాంటి వివరాలు బయటికి తెలియదు. ఇది ప్రేమ వివాహమా లేక పెద్దలు కుదిర్చిన వివాహమా అనేది క్లారిటీ లేదు. మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఈ జంటకి అభిమానులు పెద్ద ఎత్తున కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఈ నూతన వధూవరులను ఆశీర్వదించాలనుకుంటే కమెంట్స్లో మీ విషెస్ని అందించండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.